యూనిటీ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో తొర్రూరు సబ్ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు సబ్ డివిజన్ లోపల ఒక 2K run కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీని లోపల వివిధ స్కూళ్లకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు మరియు యువజన సంఘాలు మరియు స్వచ్ఛంద సంస్థలు మరియు పోలీస్ సిబ్బంది మరియు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన వ్యక్తులు పాల్గొనడం జరిగింది. అలాగే పెద్ద ఎత్తున పాత్రికా మిత్రులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని కవరేజ్ చేయడం జరిగింది. ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాల సందర్భంగా unity for run, run for యూనిటీకి చేయడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ మన దేశ ఉప ప్రధానిగా, హోంశాఖ మాత్యులుగా దేశాన్ని విచ్ఛిన్నం కాకుండా స్వాతంత్రం వచ్చిన తర్వాత యునైట్గా ఒక అఖండ భారత్ని నిర్మించడంలో కీలక పాత్ర వహించినాడు. అతని జయంతి సందర్భంగా అలాగే పోలీసు అమరవీరుల వారోత్సవాల దినోత్సవాలుగా అక్టోబర్ 21 నుంచి వివిధ కార్యక్రమాలను నిర్వహించుకుంటూ ఈరోజు అక్టోబర్ 31 రోజు ఈ కార్యక్రమాన్ని ముగింపు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చాలా పెద్ద ఎత్తున తరలి రావడం ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు, పిల్లర్స్ ఆఫ్ the nation, వీళ్ళు బాగా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇది చాలా మంచి పరిణామము. రేపు పొద్దున భవిష్యత్ అంతా వాళ్ళదే కాబట్టి ఈ అఖండ భారత్ని అలాగే వాళ్ళు నిర్మించడంలో కీలక పాత్ర వహించాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా మా తొర్రూరు సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్స్ అందరికీ మరియు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మా గౌరవ ఎస్పీ శ్రీ విజయ్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇటువంటి ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.